యోసేపు తను బానిసగా ఉన్నప్పుడు, పోతీఫరు ఇంట్లో ఉన్నప్పుడు, పోతీఫరు భార్య వచ్చి శోధించినప్పుడు యోసేపు చెప్పిన మాట ఏంటంటే, నేనెట్లు ఇట్టి ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధముగా పాపము కట్టుకొందును అనే మాట ఉంటుంది. నన్ను చూసేవారు ఎవ్వరూ లేరు, నాకు ఏది కంఫర్టబుల్లో అది చేస్తాను, ఏది ఈజీయో అది చేస్తాను, ఏది నా శరీరం ఆశిస్తుందో అది చేస్తానని యోసేపు అనుకోలేదు. కానీ దేవునికి విరోధంగా పాపం చేయను, శోధనలో పడను అని శోధనను సహించాడు, శోధనను జయించాడు. లోకాశల కంటే, లోకాన్ని ప్రేమించటం కంటే దేవుణ్ణి ఎక్కువగా ప్రేమిస్తున్నాడని యోసేపు రుజువు చేశాడు. అందుకే యోసేపుకు ఒకరోజు దేవుడు కిరీటం పెట్టాడు. పెట్టాడా పెట్టలేదా? ఈ లోకంలో రాజీ పడిపోవడం చాలా ఈజీ అండి, కాంప్రమైజ్ అయిపోవడం చాలా ఈజీ, ఇష్టానుసారంగా బ్రతకడం చాలా ఈజీ. ఏ శోధన వస్తే, ఏ గాలి వీస్తే ఆ గాలితో వెళ్ళిపోవడం చాలా సులువు. అందుకే.